Anantapuram జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కార వేదిక అని జిల్లా కేంద్రమే కాకుండా నియోజకవర్గాల కేంద్రాలు మరియు మండల కేంద్రాలు కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏ మండలాల నుంచి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయి అని ఒక అనాలిసిస్ చేస్తే మనకు అనంతపురం రూరల్, రాప్తాడు, గార్లదిన్నె చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈరోజు గార్లదిన్నె మండల కేంద్రంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణంలో అన్ని ఏర్పాట్లతో పాటు ఈరోజు చేయడం జరిగింది. 320 మంది అర్జీదారులు అర్జీలు ఇవ్వడం జరిగింది. 360 ఈరోజు నాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు బండారు శ్రావణశ్రీ గారు, జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో కొన్ని రిపీటెడ్గా వస్తూ ఉన్నాయని అంటున్నారు. ఆ ఒక పిటిషన్ని నేను స్వయంగా తీసుకొని నేనే వెళ్ళి దాన్ని పరిష్కారం చేస్తాను. అలాగే జాయింట్ కలెక్టర్ గారు మరియు కీలకమైన అధికారులు ఎవరెవరు ఉన్నారు, రిపీటెడ్ పిటిషన్స్ పైన ఎంక్వైరీ చేసి స్వయంగా ఎవరు అక్కడ ఫాల్ట్లో ఉన్నారు వాళ్ళపైన చర్యలు అనేది ఉంటాయని తెలియజేస్తూ, మళ్ళా నెక్స్ట్ వారం కూడా ఇంకా ఎక్కువ ఎక్కడ పిటిషన్ ఇప్పుడు దాకా జిల్లా కేంద్రానికి వచ్చింది ఆ మండలానికి వెళ్ళి ప్రజలే ముందు, పీపుల్ ఫస్ట్ అనే ఒక దృక్పథంతో జిల్లా యంత్రాంగం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పనిచేస్తుందని తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్, ఎలాంటి అర్జీలు రిపీటెడ్గా వస్తున్నాయి సార్?
భూమి సమస్యలు ఒకటి మనకు NH 544D అనేది ఒకటైతే, కొన్ని విఆర్ఓలు కొన్ని సర్వేయర్లు వచ్చి స్పందన కరెక్ట్గా చేయడం లేదు, సర్వే చేయడం లేదు, సరిగ్గా పరిష్కారం చేయడం లేదు అనేవి. ఇంకా కొన్ని దాయాదుల మధ్యలో సమస్యలు కానీ కబ్జాల సమస్యలు అనేది ఈ మూడు రకాల సమస్యలు రిపీటెడ్గా వచ్చాయి.
సార్, ప్రత్యేకంగా వీరికి ఏమైనా ఏర్పాటు చేస్తారు సార్ రిపీటెడ్గా వచ్చిన అర్జీలకి?
రిపీటెడ్గా వచ్చిన అర్జీల్ని మనము లాస్ట్ టైం కూడా తెలియచేయడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా రసీదు తీసుకెళ్ళాలి. ఆ రసీదు మీరు నాకు సెకండ్ టైం కూడా మీరు తీసుకొస్తే దాన్ని మనం చెక్ చేయగలుగుతాం, ఎన్నిసార్లు అప్లై చేశారు, అప్లై చేసిన ఎడల ఆ పాత రసీదు ఉంటే అధికారులు ఏమని ఎండార్స్మెంట్ ఇచ్చారు, తర్వాత ఎందువలన ఇది సాల్వ్ కాలేదని మనము అర్థం చేసుకుని ఫర్దర్ స్టెప్ని తీసుకోగలుగుతాం. సో అలాంటివి మనము పికప్ చేశాము. దాదాపు 12 పికప్ చేసి జిల్లా స్థాయి అధికారులు, డిప్యూటీ కలెక్టర్స్ దాన్ని స్వయంగా ఎంక్వైరీ చేసి పరిశీలన చేస్తారు, పరిష్కారం చేస్తారు.
గడువు ఏమన్నా ఉంటుందా సార్ ఆ అర్జీకి? ఆ అర్జీకి ఇన్ని రోజుల్లో పరిష్కరించాలని.
అంటే ప్రతి ఆల్రెడీ పీజీఆర్ఎస్ పోర్టల్లోనే ప్రతి ఒక్క కేటగిరీ ప్రకారం ఉంటుంది. సో మనమేమి కొత్తగా దాన్ని పెట్టుకోలేదు, కానీ ఇవి గతంలో ఆ కేటగిరీలో పెట్టిన పరిష్కారం అయింది. అయితే ఆ రైతు కానీ ప్రజలు కానీ వాళ్ళు సాటిస్ఫైడ్ కారు. సో పరిష్కారం కాకుండా క్లోజ్ చేశారనేది కంప్లైంట్. సో దీన్ని మనము ఉన్నత స్థాయి అధికారులతో ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. కొంతమంది రైతులు కూడా మనకు సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో వాళ్ళు ఒక సైడ్ ఆఫ్ the story చెప్తే అందులో కోర్టు కేసులు ఉంటాయి, అందులో మళ్ళా వాళ్ళ దాయాదుల మధ్యలో సమస్యలు ఉంటాయి. సమస్యని మనం పరిష్కారం చేయడానికి వెళ్ళినా వాళ్ళ పొలానికి రాలేకపోవడం, అలాగే అక్కడ మనం కోఆపరేట్ చేయలేకపోవడం, ఇది ఇరు వర్గాలతో సమన్వయంతో మనం పరిష్కారం చేయగలుగుతాం భూమి సమస్యలు. దీనిపైన we are very serious, we are committed. ఇందులో క్షేత్రస్థాయిలో అధికారులు కొంతమంది బాగా పనిచేయడం లేదంటే వాళ్ళపైన చర్యలు ఉంటాయి. గ్రామస్థాయి అధికారులపైన ఎక్కువ ఫోకస్ పెట్టాం. So we are very clear, we will take action strictly as per rules.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గార్లదిన్నె మండలంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజా పరిష్కరణ వేదికను మనము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించినాము. మనం చూసుకుంటే గత నెలలోనే మనము ఏప్రిల్ 2వ తేదీన గార్లదిన్నె మండలంలో మండల స్థాయి ప్రజా పరిష్కరణ వేదికను మనము ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. నెల కావస్తా ఉంటే ఈరోజు గార్లదిన్నె మండలం నుంచి ఎక్కువ శాతము రెవెన్యూ సమస్యలే గమని స్థానికంగా ఉన్నటువంటి ల్యాండ్ ఇష్యూస్లో ఎక్కువ శాతం ఉన్నప్పటికీ కలెక్టర్ గారు స్వయంగా స్పందించి అట్లా మండలాలు ఏవైతే ఎక్కువ శాతంగా ఇబ్బందులు ఉన్న మండలాలకి స్వయంగా తానే డిస్టిక్ అధికారుల ఆధ్వర్యంలో ఈరోజు ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి మళ్ళీ మనకి అందుబాటులోకి ఈ పీజీఆర్ఎస్ని మండల వ్యాప్తంగా పెట్టడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత చిత్తశుద్ధితో ఈరోజు ప్రజా సమస్యల మీద అధికార యంత్రాంగం అంతా కూడా నిరంతరం కూడా ప్రతి నెలకి 2-3 సార్లు కూడా ప్రతి మండలంలో గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నామంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో సమస్య ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమని బతికిన పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గెలిచినప్పటి నుంచి ఇవాల్టి వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి నెల కూడా గ్రామ స్థాయి నుంచి మనము ఈ పరిష్కరణ వేదికలను రెవెన్యూ సదస్సు ద్వారా, అలాగే మండల్ పరిషత్ మండల్ స్థాయిలో గ్రీవియన్సెస్ తీసుకోవడము, అలాగే కాన్స్టిట్యున్సీ స్థాయిలో కూడా మనము హెడ్ క్వార్టర్లో కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో ఏదైతే అక్రమంగా మనకు శ్మశాన వాటికల నుంచి, దేవాదాయాల భూముల నుంచి, అలాగే పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ భూముల్ని ఆక్రమించుకునే పరిస్థితిని మనము గతంలో చూసాము. దాన్ని రీఎంక్వైరీ పేరిట ఎన్నో ఆక్రమించుకొని అవకతవకలు చేసిన సందర్భాన్ని మనము గుర్తు చేసుకొని ఈరోజు అవన్నీ కూడా పారదర్శకంగా ఏవైతే రైతులు పేద భూముల మీద ఎక్కడైతే ఆక్రమణలు జరిగినాయో అవన్నింటినీ కూడా సరి చేసుకొని స్వయంగా కలెక్టర్ గారు దాన్ని పరిశీలించి, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్వయంగా ప్రజల సమస్యల మీద దృష్టి సారించి వాళ్ళకి సమస్యలు పరిష్కరించే విధంగా కూడా ఈ వేదికను మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ దాదాపు 360 వరకు మనకి ఈరోజు ప్రజా సమస్యల మీద మనకి అర్జీలు రావడం జరిగింది. ఎక్కువ శాతం మనకి రెవెన్యూ సమస్యల మీద, అలాగే స్థానికంగా ఉన్నటువంటి నీటి సమస్య మీద కూడా ఈరోజు మనకి అర్జీలు రావడం జరిగింది. మొన్న అకాల వడగండ్ల వాన వల్ల గతంలో జరిగిన సమస్యలు కానీ, అలాగే ఈదుడు గాలి వల్ల మొన్న పంట నష్టం కానీ, అలాగే కరెంట్కి సంబంధించిన సమస్యల్ని కూడా మన దృష్టిలో తీసుకురావడం జరిగింది. ఇక్కడికిక్కడ జరిగే పరిష్కారం జరిగే సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కరించాము. ఒకవేళ వారం లోపు జరిగే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి స్లిప్ రూపంలో ఇచ్చి వారం రోజుల్లో కూడా సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా కూడా ముందుకెళ్తామని కూడా తెలియజేస్తూ ఉన్నామండి. ప్రజలే చెప్తా ఉన్నారండి, ఒక మంచి ప్రభుత్వానికి మనం అవకాశం ఇచ్చామని కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా మీరు చూసుకుంటే గత 10-15 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇట్లా జిల్లా అధికారం యంత్రాంగం అంతా కూడా మండల స్థాయిలోకి వచ్చి ఈరోజు స్వయంగా ప్రజల నుంచి వాళ్ళు అర్జీలు తీసుకొని వాళ్ళ సమస్యల్ని వెంటనే తీర్చడం అంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంకున్న చిత్తశుద్ధి, Chandrababu నాయుడు, ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి ఒక విజనరీ లీడర్ పరిపాలిస్తే మనకి రాష్ట్రం కూడా ఎలా ఉంటుందా అనే సందర్భంగా మనం ఈరోజు చూసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే 5 సంవత్సరాల్లో గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో పేద ప్రజలు పడ్డ ఇబ్బందులు, పేద ప్రజలే కదా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇబ్బందిన పడ్డ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అధికారులకు కూడా మనం గ్రామస్థాయి అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ పనులు లేక, ఎక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందని చెప్పి చాలామంది అధికారులు కూడా ఒత్తిళ్లు ఫీల్ అయ్యే పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారుల యంత్రాంగం అందరికీ కూడా గ్రామ స్థాయి నుంచి కూడా తెలియజేస్తూ ఉన్నాము. ప్రజలు ఇచ్చిన అర్జీని మీరు ఖచ్చితంగా పారదర్శకంగా ఇష్యూలు లేకుండా ఖచ్చితంగా మీరు సర్వేలు కానీ ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి నీటి సమస్యని పరిష్కరించే విధంగా కూడా మీరు వెంటనే స్పందించాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయి అధికారులకు కూడా తెలియజేయడము, అదే కలెక్టర్ గారు కూడా ఈరోజు అధికారులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అది 1-2 రోజుల్లో పరిష్కరించే విధంగా కూడా మనము చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగిందండి.